Audio Jungle. Audio Jungle.
ఇక్కడ ఉండే సామాన్య ప్రజల జీవితాలలో వెలుగులు నింపాలని, ప్రజలందరికీ కూడా సమాన హక్కులు ఉండాలని, ప్రజలందరూ కూడా సుభిక్షంగా జీవనం చేయాలని, ఈ యొక్క అతి దుర్భరమైన పేదరికంగా ఉండే ఈ స్వాతంత్రానికి ముందు ఉండే ఈ దేశాన్ని ఎగాలిటేరియన్గా సొసైటీగా మార్చాలని, ఈ దేశంలో అన్టచబిలిటీ ఎరాడికేట్ కావాలని, ఈ దేశంలో ఉండే షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబ్స్, బడుగు బలహీన వర్గాలు సమానత్వ సమానమైన హక్కులు, సమానమైన బాధ్యతలతో వాళ్ళు కూడా సమాజంలో తలెత్తుకుని తిరిగేటట్లు, అత్యున్నత స్థానాల్లో వాళ్ళు ఉండేటట్లు కలలు కని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో ఈ అతిపెద్దమైన ప్రపంచ దేశాల్లో అతిపెద్దమైన రిటన్ కాన్స్టిట్యూషన్ను మనకు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో, ఈ డెబ్బై ఆరు సంవత్సరాల కాలంలో న్యాయస్థానాలన్నీ కూడా, మరీ ముఖ్యంగా కాన్స్టిట్యూషనల్ కోర్టులైనటువంటి హైకోర్టులు, కేంద్ర సుప్రీంకోర్టు మూల స్తంభంగా నిలబడి మౌలిక మౌలిక స్వరూపానికి ఎటువంటి కూడా ఇబ్బంది కాకుండా వాళ్ళ రెండు చేతులు పెట్టి వాడు ఈ రాజ్యాంగ వ్యవస్థను కాపాడుతూ ప్రజలందరికీ కూడా అనేకమైనటువంటి తీర్పులు, మానవ జీవితాన్ని ప్రభావితం చేసే అనేకమైనటువంటి తీర్పులు ఇచ్చిన మహనీయుల జడ్జిలందరినీ కూడా ఒకసారి స్మరించుకుంటూ ఈరోజు ఒక్కటి, అయ్యా ఈ దేశం మనందరిది, ముస్లింలు కానీ క్రిస్టియన్స్ కానీ తర్వాత హిందువులు కానీ, ముందు మనం భారతీయులం, తర్వాతనే వేరే రిలీజియన్స్కి సంబంధించిన వాళ్ళం. ఈ దేశ సమైక్యతను గురించి ఎవ్వరు కూడా వక్రంగా మాట్లాడకండి. ఈ దేశాన్ని పాకిస్తాన్తో కంపేర్ చేయకుండా ఉండండి. ఈ చేత సార్వభౌమ ప్రపంచ దేశాలందరూ కూడా ఇప్పుడు మనకు జంజీ జరిగింది నేపాల్లో, బంగ్లాదేశ్లో విపరీతమైనటువంటి అల్లర్లు జరిగాయి. ఇవన్నిటి కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. భారతదేశ రాజ్యాంగ వ్యవస్థ పర్టికులర్గా చాలా గట్టిగా ఉన్నటువంటి ఉన్నదానివల్ల ఈ జంజీలు జంజట్లు కానీ ఏవి కానీ భారతదేశంలో జరగవు. ఈ దేశంలో ప్రజలందరూ కూడా సాధు స్వభావులు కాబట్టి ఇప్పుడు కూడా ఈ రాజ్యాంగాన్ని మేధావులు అనేవాళ్ళు ఈ రాజ్యాంగాన్ని క్రిటిసైజ్ చేయకుండా ఈ రాజ్యాంగ విలువలను ముందుకు తీసుకుపోవడానికి ఇప్పుడే మా న్యాయవాదులంతా కూడా ప్రతిజ్ఞ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇప్పుడే మా రామ్ కుమార్ మిత్రుడు చెప్పాడు, ఈ దేశంలో మీ మీ ముస్లింలు ఖురాన్ పట్టుకుంటారు, విష్ణు హిందువులు వేదాలు పట్టుకుంటారు, క్రిస్టియన్లు బైబిల్ పట్టుకుంటారు. కానీ ప్రతి ఒక్క న్యాయవాది కూడా వాళ్ళు పొద్దున్న లేస్తానే కాన్స్టిట్యూషన్ ముఖం చూసి ఆ కాన్స్టిట్యూషన్ యొక్క ప్రియాంబుల్లో ఉండే విషయాలను మనం అర్థం చేసుకొని వాళ్ళంతా కూడా వాళ్ళ జీవనాన్ని వాళ్ళు చేయాలని ఈ కాన్స్టిట్యూషన్ విలువను డౌన్ పర్కులేటింగ్ డౌన్ అంటారు, పై పైనుంచి కింది బాటం వరకు కూడా తీసుకొని పోయి ఈ దేశాన్ని ఒక అధిక బలమైన దేశంగా, ఆర్థికంగా ఎదిగిన దేశంగా, ప్రపంచ దేశాల్లో అన్ని రంగాల్లో కూడా ప్రపంచ దేశాల్లో అగ్రస్థానంగా మన దేశం ఉండేటట్లు ప్రతి ఒక్కరూ పాటుపడాలని ఈ డెబ్భై ఆరవ రాజ్యాంగ దినోత్సవం తరఫున బా అనంతపురం బార్ అసోసియేషన్ తరఫున, మా మిత్రమండలి తరఫున, మా న్యాయవాదుల తరఫున అందరికీ కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.